పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని కపిల్ సిబల్ డిమాండ్ డిమాండ్ చేశారు. ఉగ్ర ఉగ్ర ఉగ్రవాద దేశంగా ప్రకటిస్తూ చట్టవిరుద్ధ కార్య కార్యకలాపాల చట్టం సవరణ చేయాలని రాజ్యసభ ఎంపీ కపిల్ సిబల్ కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. భారత్కు అతిపెద్ద సమస్య ఉగ్రవాదం కాబట్టి దానిని పూర్తిగా పెక పెకిలించి వేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ మేరకు ఐక్యరాజ్య సమితిలో సవరణ తీసుకొచ్చి పాక్ను ఉగ్రవాద దేశంగా ఉగ్రవాద దేశంగా గుర్తించి దాన్ని ఉగ్రవాద నిషిద్ధ జాబితాలో చేర్చాలని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాద నిర్మూలన భారత్ పాకే కాకుండా ప్రపంచ దేశాల ఆర్థిక పురోగతికి ఉపయోగపడుతుందని కపిల్ సిబల్ అన్నారు. కశ్మీర్ ప్రజలు నిశ్చింతగా ఉండాలంటే భారత విదేశాంగ శాఖ ఈ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందనేసి పేర్కొన్నారు. ప్రపంచ వేదికలపైకి వెళ్ళినప్పుడు ఉగ్రవాద సమస్యపై వాటితో చర్చించా చర్చించాలని, ఉగ్ర సం ఉగ్ర సంస్థలకు ప్రపంచ దేశాల నుంచి విధులను అందకుండా చూడాలని కపిల్ సిబల్ పేర్కొన్నారు. మరియు పాక్ ఉగ్ర కుట్రలను అంతర్జాతీయ సమాజం ముందు ఎండగట్టడానికి భారత్ నుంచి అఖిలపక్ష బృందం సారీ అఖిలపక్ష ప్రతినిధుల బృందాన్ని కే పంపాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కపిల్ సిబల్ స్వాగతించారు. అయితే ప్రతిపక్షాలతో సమావే ప్రతిపక్షాలతో సమావేశంలో వారు ఇచ్చిన మాటల సూచనలను ప్రధాని నరేంద్ర మోడీ అంగీకరించారని అన్నారు. ఈ విధంగా దేశంలోని అన్ని పార్టీలు ఉగ్రవాద నిర్మూలనకు ఏకమైనప్పుడు సమస్య పరిష్కారం అవుతుందనేసి పేర్కొన్నారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన అనంతరం భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నాయి. అయినప్పటికీ పాక్ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్నారని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మరోవైపు ఉగ్రవాదం వాణిజ్యం, ఉగ్రవాదం చర్చలు ఒకేసారి జర జరగడం సాధ్యం కాదని ప్రధాని మోడీ ఇప్పటికే పాక్కు స్పష్టం చేశారు. అణుబాంబు అణుబాంబు బెదిరింపుల్ని భారత్ సహించదని, ఈ ముసుగులో విజృంభిస్తున్న ఉగ్రవాద స్థా స్థావరాలపై ఖచ్చితమైన నిర్ణయాత్మకమైన దాడి చేస్తుందని హెచ్చరిస్తున్నారు హెచ్చరించారు. భారత్ చేసిన దాడులను తట్టుకోలేకే పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ పేరుతో కాళ్ళ బేరానికి వచ్చిందన్నారు. పాక్ నిధులిస్తే వాటితో ఉగ్రవాదాలను పోషిస్తుందని, కాబట్టి ఆ దేశానికి ఎటువంటి సహాయం చేయొద్దని ఐఎంఎఫ్ను కోరారు. అయితే ఏదేమైనా ఉగ్రవాదం ఉగ్రవాద నిర్మూలనపై భారత్లోని అన్ని పార్టీలు ఏకమై ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతమొందించాలనేసి గట్టి పట్టుదలతో ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతినిధుల బృందాన్ని అంతర్జాతీయ సమాజానికి వివ ఆపరేషన్ సింధూర్ జరిగిన భారత్ పాక్ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ ఉద్రిక్త పరిస్థితులను అంతర్జాతీయ సమాజానికి వివరించడానికి కేంద్ర ప్రభుత్వం ఆయా ఆయా పార్టీల నుంచి ప్రజలను ఎంపిక చేసి పలు బృందాలుగా వివిధ దేశాలకు పంపిస్తూ వాస్తవ పరిస్థితులను వివరించాలనేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీన్ని ప్రతిపక్షాలు పలు పార్టీలు స్వాగతించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు.